సస్పెండ్ చేయాలి.
అవినీతి అధికారులను వెంటనే, అవినీతి అధికారులను వెంటనే, అవినీతి అధికారులను వెంటనే.
సస్పెండ్ చేయాలి. సస్పెండ్ చేయాలి.
బీజేపీ బీజేపీ బీజేపీ.
జిందాబాద్. క్రిమినల్ కేసులు పెట్టాలి.
అవినీతి అధికారులపై
క్రిమినల్ కేసులు పెట్టాలి.
అవినీతి అధికారులపై
క్రిమినల్ కేసులు పెట్టాలి.
వెంటనే వెంటనే అవినీతి వెంటనే కమిషనర్ రావాలి.
కమిషనర్ రావాలి. కమిషనర్ రావాలి.
వెంటనే రావాలి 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 రావాలి.
సమాధానం చెప్ప కమిషనర్ రావాలి. కమిషనర్ రావాలి.
ఈ చర్యకు వ్యతిరేకంగా ఈ చర్యకు వ్యతిరేకంగా పాల్పడినటువంటి అధికారులను వెంటనే
అధికారులు వెంటనే సస్పెండ్, వెంటనే చెత్త అవకతవకలకు పాల్పడిన అధికారులను వెంటనే, చెత్త అవకతవకలకు పాల్పడిన అధికారులను వెంటనే, చెత్త అవకతవకలపై పాల్పడిన అధికారులను వెంటనే, చెత్త అవకతవకలు పాల్పడిన అధికారులను వెంటనే.
ప్రిన్సిపల్ సెక్రటరీ గారు ఒకటండి, Public ఇష్యూనే.
ఎందుకంటే it is public issue.
సార్ రావాలి అంటున్నారు కదా, నన్ను పంపించారు.
Yeah
ప్రిన్సిపల్ సెక్రటరీ గారి మీటింగ్ పన్నెండు అయింది కదా, పన్నెండు అవుతుంది, ఒక అరగంటలో అయిపోతుంది.
okay, పది నిమిషాలు ఉంటాం, ఏం ప్రాబ్లం.
అంటే స్లోగన్స్ అవన్నీ చేయొచ్చు, తప్పు కాదు. కానీ మేము రానప్పుడు స్పందించినప్పుడు చేయాలి. మేము స్పందిస్తున్నాము, వస్తాము.
ఓకే,
మీరు అడిగినవి, మీరు చెప్పినవి అదే అవి తీసుకుంటాం.
మేము డిమాండ్స్ చెప్తాను అంతే, స్లోగన్స్.
తీసుకోకపోతే మీరు అది చేస్తే కూర్చోండి. ఇది జస్ట్ విజిటింగ్ చేయడానికి వచ్చారు, చక్కగా కూర్చోండి. ఏదన్నా మంచి మీటింగ్.
ఎందుకంటే పబ్లిక్లో మాకు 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 బ్యాడ్ నేమ్ వస్తుంది. ఎన్డీఏ కూటమిలో ఉన్నాం కదా, మాకు బ్యాడ్ నేమ్ వస్తుంది.
అది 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 ఇప్పుడు వచ్చింది. అటు మీద అన్ని సార్ అయితే స్ట్రిక్ట్గా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు.
యా, ఎందుకంటే బయటికి ఏమి మీ దగ్గర నుంచి రిపోర్ట్ రాలే పబ్లిక్.
ఎంక్వైరీ రిపోర్ట్ అంటే అది జరుగుతుందండి. ఒక మూడు రోజులు టైం లైన్ ఇచ్చాను నిన్న ఒక్కొక్క
వన్ మంత్ అవుతా ఉంది, వన్ మంత్ అవుతుంది, కేసు లేదు, ఒక కేసు పెట్టలే. ఎవరిపైన కేసు పెట్టారా?
అవి జరుగు
ఎఫ్ఐఆర్.
ఫర్దర్ యాక్షన్ తీసుకోండి.
అభిమానం
తీసుకుంటాం. ఒకటి
వాళ్ళను
మీ
తెలుసా ఒకటి
immediately
అభిమానానికి
తెలుసా
they can go to suspend.
పబ్లిక్లో
పెడతాం. ఇప్పుడు మా
ఎప్పుడు వన్ మంత్
ఇంకా వన్ మంత్ అవుతుంది.
చట్టం ప్రకారం
అయిపోయింది, ఇంకా క్రిమినల్ కేసు పెట్టకుండా ఎందుకు ఎందుకు డిలే చేస్తున్నారు?
మా చట్టం ప్రకారం పెడతాం,
ఎందుకు డిలే?
సస్పెండ్ చేస్తాం.
ఉండండి సార్, మేము ఒకటి సార్, మేము వన్ మంత్ అవుతా ఉంది, మేము మిమ్మల్ని ఏమీ డిస్టర్బ్ చేయలే.
వన్ టు వన్ కొడతా, మళ్ళీ తీసుకుందాం వాయిస్.
ఎందుకంటే కార్పొరేషన్ will take action అనుకున్నాం, ఇంతవరకు తీసుకోలేదు. అదొకటి ప్రచుకొని ఉన్నారా, మీకు తెలియకుండా ఇది జరుగుతుందా, మీరు కూడా కుమ్మక్కైనారా అంటున్నా. దానికి సమాధానం మీరు చెప్పాలా, మేము ప్రజలకు చెప్పాలా? సో ఇది అందుకే పారదర్శకంగా ఉండాలని బయటకు వచ్చినాం.
చెప్పేది దాదాపుగా ఆరు టీమ్స్ అది మీకు కాదు కాదు, మీరు మేము స్పందించకపోతే మీరు ఇలా చేసిన అర్థం ఉంటుంది.
లేదంటే కమిషనర్ గారు you have to face the public consequences also.
మేము స్పందిస్తాం, మీరు చెప్పినవి ప్రతి ఒక్క దాని గురించి ఆలోచిస్తాం, యాక్షన్ తీసుకుంటాం. ఇప్పటికీ టీమ్స్ వేసాము. మొత్తం దాదాపుగా ఐదు వేల కమర్షియల్ ఎస్టాబ్లిష్మెంట్స్ ఉంది మా ట్రేడ్ లైసెన్స్ ప్రకారం. వాటన్నిటి మీద మాట్లాడతారు.
అది అది కూడా ఒకటి సార్.
అదేనండి,
మేము అంతకుముందు కుర్చీలోనే కూర్చున్నాం.
ఈరోజు ఒక
Thank you for
ఏ రకంగా అమ్మేశారు, ఏ రకంగా వ్యాపారాలు చేసుకుంటున్నారో మాకు తెలియదు. కానీ వాళ్ళు ఇంకా ఫుట్పాత్ల మీద వ్యాపారం చేస్తూ అధిక వ్యాపారాన్ని అసలు వాళ్ళ రూమ్లో లేకుండా ఫుట్పాత్ బయట రోడ్డు మీద పెడుతుంటే వాళ్ళని అడిగేవాళ్ళు లేరు కార్పొరేషన్.
లేదండి,
ఒక్కొక్క బండికి ఒక్కొక్క సిఫారసు సార్.
ఈరో ఈరోజు దాని వ్యాపార రంగంగా మారిపోయినట్టు అసలు ఫుట్పాత్లు ఎందుకు నిర్మించినట్లు, దాని యొక్క ప్రయోజనం ఏంది, ఏ రకంగా వ్యాపార అభివృద్ధి జరుగుతుంది, కార్పొరేషన్ ఏ రకమైనటువంటి చర్యలు తీసుకుంటుంది, ఇవన్నీ లేకుండా
అవి కేసు కేసు మేమేదో
ఇదేమంటే మాకు చాలా బ్యాడ్ రిమార్క్ వచ్చింది సార్.
వచ్చింది.
What మేము ఇంతవరకు ఎప్పుడు కూడా ఇటువంటి సిచ్యుయేషన్ ఎప్పుడు కూడా గవర్నమెంట్ ఎక్స్పెక్ట్ చేయలేదు.
లేదు లేదు
ఎందుకు చేస్తున్నామని మీరు అర్థం చేసుకోండి.
ఇదంతా బిజినెస్, దాని మీద డబ్బులు
లేదు,
ఎప్పుడు వచ్చినా కమిషనర్ అపాయింట్మెంట్ తీసుకొని వచ్చి బ్యాడ్
చైర్మన్ గారు ఆడ కూర్చోండి ప్లీజ్, అక్కడ కూర్చోరా, కూర్చోండి.
ఉండిలే సార్, ఎక్కడ కూర్చుంటే
ఉండిలే.
ఏముంది సార్, అదే మేము కూర్చుంటాం లేండి. ఏమి అదేం పెద్ద పని ఇక్కడ ఉంది, ఇక్కడే కూడా
మేమేం చేయలే.
ఇప్పుడు
బాగుంది, నీట్గా కంఫర్ట్గా ఉంది.
ఎందుకంటే ప్రజ ప్రజలతో వినే
బాగా కూర్చో.
ఆ, ఇది ఇదేం పెద్ద ఇది కాదు,
ఆ కష్టం కంటే ఈ కష్టం పెద్దదేం కాదు
నేను కష్టం అంటలేదు, గౌరవం గురించి చెప్తున్నాను.
గౌరవం ఏమి ఇది, దీనికి కూడా
కూర్చోండి,
సార్.
గౌరవం లేదు సార్. ఎక్కడ కూర్చున్నా ఏం కాదు.
అక్కడ కూర్చుంటే మాకు ఇబ్బంది కదా.
మాకు ప్రజలు ప్రజలు నమ్మడం లే. అదే కంప్లైంట్ ఇచ్చిందంటే
కమిషనర్ కమిషనర్ గారు వస్తారు లేండి, మీరు ఇప్పుడు వదిలేయండి, వదిలేయండి, ఏం కాదులే.
అదే అండి, అక్కడ కూర్చోండి, మేము చైర్మన్
ఆ, ఉంటే ఏడ కూర్చోవేమి పోతున్నారా?
ఉన్నిలే ఉన్నిలే.
వస్తారు పది నిమిషాలు లేకపోతే అరగంట లోపల.
ఈరోజు కార్పొరేషన్ ఆఫీసు జరుగుతున్న అవకతవకలపై కమిషనర్ను కలవడానికి వచ్చాము. కమిషనరు అందుబాటులోకి రాలేదు, ఆయన పైన కూర్చో ఉన్నాడు. మేము ఇన్న కమిషనర్ ఆఫీస్ మీదనే కూర్చో ఉన్నాం. ముఖ్యంగా ఒక నెల రోజుల కిందట చెత్త పన్ను కమర్షియల్ కాంప్లెక్సెస్ కడప నగరంలో ఐదు వేలకు పైన కమర్షియల్ కాంప్లెక్సెస్ ఉన్నాయి. అంటే హోటల్స్ కానీ, లాడ్జెస్ కానీ, చికెన్ సెంటర్లు కానీ, చాలా ఇటువంటి సముదాయాలతో కాలేజెస్ కానీ అన్ని అన్నింటిలో కలుపుకుని ఐదు వేల పైన ఉన్నాయి. ఒక్కొక్క కార్పొరే అంటే వాళ్ళ దగ్గర నుంచి ప్రభుత్వము వచ్చిన తర్వాత, ఎన్డీఏ కూటమి ఏర్పాటై ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి ఇళ్ళ దగ్గర చెత్త పన్ను కలెక్షన్ చేయకూడదని రాష్ట్ర ప్రభుత్వం చెప్పింది. ఇళ్ళ దగ్గర కలెక్షన్ చేయడంలే. ఈ ఐదు వేలు కాంప్లెక్సెస్ కమర్షియల్ కాంప్లెక్స్ దగ్గర నెలకు రెండు వేల నుంచి వెయ్యి నుంచి రెండు వేల నుంచి మూడు వేల వరకు కూడా కలెక్షన్లు చేస్తూ ఉన్నారు. మినిమం వెయ్యి రూపాయలు వేసుకున్నా కూడా నెల నెల యాభై లక్షల పైన కలెక్షన్లు మొదలైనాయి. కానీ అవి మటుకు మళ్ళా పన్ను రసీదులు ఇస్తూ ఉన్నారు. ఆ రసీదులు చూస్తే అన్అఫిషియల్ రసీదులు కార్పొరేషన్లో కార్పొరేషన్ అధికారులు అన్అఫిషియల్ రసీదులు ఇచ్చి వాళ్ళతో కలెక్షన్లు చేస్తూ ఉన్నారు. అంటే ఆ డబ్బు మరి కార్పొరేషన్ చెందకుండా మరి వాళ్ళ జోబుల్లోకి పోయే ప్రమేయం ఉంది. అంటే అన్అఫిషియల్ రెసిప్ట్లు ఇచ్చి ఇచ్చి ఇచ్చినారు అని అంటే అధికారుల ప్రమేయం ఎంత ఉంది, దీని వెనకాల రాజకీయ ప్రమేయం ఎంత ఉందని ప్రజలు మమ్మల్ని ప్రశ్నిస్తూ ఉన్నారు. మీరు ఎన్డీఏ కూటమిలో ఉన్నారు, మరి ఇవన్నీ రాజకీయ ప్రమేయంతో జరుగుతూ ఉన్న కలెక్షను ఈ ఒక్కదాని మీదనే కాదు, ఇంకా చాలా విషయాలు అవకతవకలు జరుగుతున్నాయి కార్పొరేషన్లో. కాబట్టి మీరు సమగ్రంగా మీరు దాన్ని విచారించి యాక్షన్ తీసుకోమని కార్పొరేషన్ కమిషన్ను అడగండి అని చెప్పేసి ప్రజలు మమ్మల్ని చెప్పే పరిస్థితికి వచ్చినారు. మేము ఎన్డీఏ కూటమిలో ఉన్నాం కాబట్టి ఈ నెల రోజులు వాళ్ళకు టైం ఇచ్చాం. ఈ ఈ వ్యవహారం జరిగిన వెంటనే కమిషనర్ గారు మరి స్టేషన్లో కంప్లైంట్ చేయాలి. ఆ కంప్లైంట్ చేస్తే ఎవరెవరు కలెక్షన్ చేసినారు, కలెక్షన్లు ఎవరు పోతూ ఉన్నారు, వాళ్ళు ఎవరనేది ఆ కలెక్షన్ చేసిన సముదాయాలకు పోతే వాళ్ళే చెప్తారు. వాడు వాళ్ళను ఇంటరాగేట్ చేస్తే దీని వెనకాల అధికారులు ఎవరున్నారు, ఉంటే రాజకీయ నాయకులు ఎవరున్నారు, వాళ్ళ ప్రభావం ఎంతవరకు పనిచేసిందని కమిషనర్ ఇమీడియట్గా ఇప్పటికే ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి press report press report release చేయాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. కానీ నెల రోజులైనా కూడా కాలేదంటే మరి దీన్ని గూడుపుటాని ఏంది, ప్రజలు మర్చిపోయినారు అనుకుంటున్నారా, లేదా ప్ర మేము చేసిందే శాసనము, మేమేం చేసినా కూడా ప్రజలు దాన్ని సమ్మతిస్తున్నారని అనుకుంటున్నారా మాకు తెలియదు. కానీ మేము ఒకటే బీజేపీ పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం, తప్పకుండా దీని మీద క్రిమినల్ కేసులు బుక్ చేయాలా, దీనికి పాల్పడిన అధికారులను సస్పెండ్ చేయాలా, అది కూడా అమౌంట్ కూడా ఎవరి దగ్గర ఎంత ఎంత అమౌంట్ కలెక్షన్లు చేశారో ఇన్వెస్టిగేషన్ చేసి సర్వే చేసి వాళ్ళ దగ్గర నుంచి ఎంత రిపు ఎంత ఎంత అమౌంట్ కలెక్షన్ చేశారో అది కూడా రికవర్ చేయాల్సిన బాధ్యత కార్పొరేషన్ కమిషనర్ మీద ఉంది. కాబట్టి దాని వరకు మేము డిమాండ్ చేస్తాము. తప్పకుండా ఇవి చేయకున్న మటుకు తీవ్ర ఆందోళన కూడా ఇక్కడే కూర్చొని ఆందోళన చేసేదానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాం.